హాయ్ అండి, welcome to my channel. ప్రతిసారి దసరా వస్తుంది అన్నప్పుడు మా చిన్నతనం నాకు బాగా గుర్తొస్తుందండి. అసలు దసరా వస్తుందంటే నేను కానీ మా అక్క కానీ చాలా ఎగ్జైటెడ్గా ఉండేవాళ్ళం. ఎందుకు అని అంటే కేవలం బతుకమ్మ అండి. మాకు బతుకమ్మ అంటే అంత ఇష్టం, మా అక్కకైనా నాకైనా. బతుకమ్మ వస్తుందంటే చాలు బతుకమ్మ కోసమని రకరకాల పూలు సేకరించటమే కానీ, అలాగే దాన్ని పేర్చేటప్పుడు మా అమ్మమ్మని అడిగి ఎందుకు ఇలా పేరుస్తారు అలా పేరుస్తారని రకరకాల క్వశ్చన్స్, మళ్ళీ మేం బాగా పేర్చామా లేకపోతే మా చుట్టుపక్కల ఫ్రెండ్స్ బాగా పేర్చారా అని కంపారిజన్స్. ఆ చిన్నప్పుడు సంతోషాలే వేరు కదండి. బతుకమ్మ పేర్పు కోసం మేము ముందు రోజే అన్ని రకాల పూలు తీసుకొచ్చి సేకరించి అన్నీ పెట్టుకున్నామండి. ఇదిగోండి, బతుకమ్మ హైట్ కోసం ఇలా ఆకులన్నింటినీ కూడా తెంపేసి ఇలా పెట్టేసుకుంటున్నాం అన్నమాట. ముందుగా బతుకమ్మ తయారు చేసుకోవాలంటే ఒక బేసన్లో ఫస్ట్ పసుపు కుంకుమ జల్లేసి దాంట్లో నైలాన్ థ్రెడ్ పెట్టేసుకోవాలండి. ఎందుకు అని అంటే మనం బతుకమ్మ అంతా అయిన తర్వాత కడితే కనుక బతుకమ్మ ఎటు జరగకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, తర్వాత దాంట్లో గుమ్మడాకులు కానీ సొరాకులు కానీ వేయాలన్నమాట. మా అమ్మమ్మని అడిగేదాన్ని చిన్నప్పుడు, ఎందుకు గుమ్మడాకులు వేస్తున్నావు, చిన్న చిన్న ఆకులు వేయచ్చు కదా అని చెప్పేసి. మా అమ్మమ్మ గారు చెప్పారనమాట, ఈ సొరాకులు అనేవి లైట్ వెయిట్తో ఉంటాయి, అలాగే మనం బతుకమ్మని కనుక సాగనంపేటప్పుడు బతుకమ్మ మునిగిపోకుండా తేలటానికి ఈ ఆకులు ఉపయోగపడతాయని చెప్పారనమాట. సో హైట్ కోసమని నేను ఆకులన్నీ పేర్చేసుకొని ఫస్ట్ తంగేడు పూలతో అలంకరిస్తున్నానండి. బతుకమ్మకి మెయిన్ కావాల్సింది తంగేడు పూలండి. బతుకమ్మ అంటే తంగేడు పూలు. అలాగే వాటితో పాటు తెల్ల జిల్లేడు పూలు, నూరు వరహాలు, బంతి పూలు, ఎన్ని రకాల పూలుంటే అన్ని రకాల పూలు వాడుకోవచ్చండి. బతుకమ్మ అంటేనే పూల పండగ. మన గౌరీదేవి అంటే పార్వతీదేవి ప్రకృతి, ఆ ప్రకృతిలో వచ్చినవే కదండి ఈ పూలు. ఆ పూలన్నిటినీ కూడా మనం సేకరించి ఇలా అలంకరించి గౌరీదేవికి పూజ చేస్తే ఆవిడ మనల్ని కరుణిస్తుంది, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, అలాగే సుమంగళిగా ఉంచుతుంది అని చెప్పేసి ప్రతీక అనమాట. చూసారు కదా, నేను ఒక రో అంతా కూడా తంగేడు పూలు, ఆ తర్వాత ఇలా జిల్లేడు పూలన్నిటినీ పెట్టానన్నమాట. ఈ సాంప్రదాయాన్ని మన భావితరాలకు అందించడం కోసం మన స్కూల్స్లో కూడా ప్రతి ఫెస్టివల్ని కూడా సెలబ్రేట్ చేస్తున్నారండి. మా బాబు స్కూల్లో దసరా ఫెస్టివల్స్ కోసం ఇలా బతుకమ్మ ప్రిపేర్ చేయమన్నారు, దానికోసం మేము ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట.
మన భారతదేశం పుట్టి 4000 సంవత్సరాలు అయిందండి. అప్పటి నుంచి కూడా మన సాంప్రదాయాలు అనేవి ఇప్పటికీ కొనసాగుతున్నాయి అని అంటే అది మన దేశం యొక్క గొప్పతనం అన్నమాట. ఎందుకు అని అంటే తరతరాలుగా మా అమ్మమ్మకి జేజమ్మకి మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ చెప్పిందంట, మా అమ్మమ్మ మా అమ్మకి చెప్పింది, మా అమ్మ మాకు చెప్పింది, ఇలా చేయాలి ఇలా చేయాలని. రేపు మేము మాకు పుట్టిన పిల్లలకి నేర్పుతామన్నమాట. సో ఇలా నేర్పడం కోసం స్కూల్స్ కూడా కృషి చేస్తున్నాయి. దానికోసమే ఈ బతుకమ్మ కూడా ప్రిపేర్ చేసి తీసుకురమ్మన్నారు అక్కడ సెలబ్రేషన్స్ కోసం. ఇలా రంగురంగుల పూలతో నేనంతా కూడా డెకరేట్ చేస్తున్నానండి. మన హిందూ సాంప్రదాయంలో ఒక గొప్ప నీతి ఉందండి. ఏంటి అని అంటే మనం పంచభూతాలని పూజిస్తాము, అలాగే పశువుల్ని, పక్షులని, జంతువులన్నింటినీ కూడా పూజిస్తాము. చూసారు కదా విష్ణుమూర్తి వరాహ రూపంలో అలా రకరకాల విధాలుగా మనం పూజిస్తాం అన్నమాట దేవుళ్ళని. మన హిందూ సాంప్రదాయము మట్టిని పూజించమంటుంది, గాలిని పూజించమంటుంది. ఎందుకు అని అంటే అవన్నీ కూడా దేవుడు సృష్టించింది, పురుగునైనా పూలనైనా దేన్నైనా. సో అందుకనే అన్నిటినీ పూజించాలి అనే సనాతన సిద్ధాంతాన్ని మన హిందూ ధర్మం అనేది సూచిస్తుందండి. మన భారతదేశంలో పుట్టడం మన అదృష్టం అన్నమాట. మన వాళ్ళు అమెరికాలు, లండన్లు ఇలా రకరకాల దేశాలకు వెళ్ళి కూడా మన సాంప్రదాయాన్ని మర్చిపోకుండా అక్కడ దసరా సెలబ్రేషన్స్ కానీ ఏ ఒక్క పండగైనా కానీ సెలబ్రేట్ చేసుకుంటూ భావితరాలకు ఈ సంస్కృతిని అందజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇలా మేము డెకరేట్ చేసుకుంటున్నాం అన్నమాట. అయితే ఒక బతుకమ్మ కాకుండా తల్లి బతుకమ్మ, పిల్ల బతుకమ్మ అంటారు. అలా రెండు బతుకమ్మల్ని ఖచ్చితంగా చేయాలన్నమాట, జంట బతుకమ్మల్ని. ఎన్ని రకాల పూలు మీ ఇంట్లో అవైలబుల్గా ఉంటాయో అన్ని రకాలుగా మీరు పూలను తెచ్చుకోండి, ఇలా పేర్చుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టము బతుకమ్మ అంటే. ఆ బతుకమ్మని చేసి మనం అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటే మనకంతా మంచి జరుగుతుంది అని ఒక ప్రతీక. అలాగే అంతా అయిపోయిన తర్వాత మేము ఇలా బొమ్మలు చేసాం అనమాట. తాటాకుతో అన్నా చేసుకోవచ్చు, లేకపోతే కొబ్బరాకుతో అయినా ఇలా బొమ్మను చేయాలి. ఈ బొమ్మను అమ్మవారిగా భావిస్తాం అనమాట. అమ్మవారికి పసుపు పూసి అలాగే బొట్టు పెట్టి చీర కట్టినట్టు ఇలా కట్టి ఆవిడకి వడిబియ్యం పోస్తాము. మన ఇంటి ఆడపిల్లకి పెళ్ళయ్యేటప్పుడు మనం ఎలా వడి నింపుతామో అలాగే వడి బియ్యం పోస్తామండి. తెల్ల క్లాత్ తీసుకొని పసుపు బియ్యాన్ని ఇలా కట్టేసి అమ్మవారికి కడతామన్నమాట.
అంటే అమ్మవారిని కూడా మన ఇంటి ఆడబిడ్డలాగా భావించి ఇలా వడిబియ్యం కట్టి గౌరమ్మగా, పసుపు గౌరమ్మ, జంట గౌరమ్మ చేసి అక్కడ పెట్టి అమ్మవారికి పూజ చేసి మనకి తోచిన పాటలు, పాతకాలంలో మన అమ్మమ్మలు ఎన్నో రకాల పాటలు తయారు చేశారండి, రాశారు. ప్రతి పాటలోనూ కూడా రకరకాల అర్థాలు ఉంటాయి, ఎంతో బాగుంటుందన్నమాట. మీ బతుకమ్మ సిరీస్లో నేను పాటలు కూడా మీకు పెడతాను వీడియోస్లో. సో మా అమ్మమ్మ ఒక పాట నేర్పారండి నా చిన్నప్పుడు, నాకు చాలా ఇష్టం. మోస్ట్లీ అది 100 ఏళ్ళు అయిపోయి ఉంటుంది ఆ పాటకి. ఎందుకనంటే వాళ్ళ అమ్మ, మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ నేర్పిందట ఆవిడకి ఆ పాట. దసరాకి అన్నయ్యలు వస్తే తీసుకెళ్ళటానికి చెల్లెల్ని, ఆ చెల్లెలు వాళ్ళ అత్తగారిని, మామగారిని, అలాగే వాళ్ళ శ్రీవారిని పర్మిషన్ అడిగి వెళ్ళాలి కదండి. దానికోసమని ఒక పాట ఉంటుంది, ఎంత అర్థవంతంగా ఉంటుందో. ఆ పాటలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయన్నమాట. ఇలా కట్టేసుకోవాలండి వడిగంటి బియ్యాన్ని. ఆంధ్రాలో అయితే వడిగంటి బియ్యం అంటాము, అలాగే తెలంగాణలో అయితే వడి బియ్యం అంటాము. ఇలా అమ్మవారికి పెట్టేసి దేవుడి గదిలో పెట్టి అమ్మవారికి పూజ చేసి బయటకు తీసుకెళ్ళి బతుకమ్మని ఆడతామండి. ఇప్పుడైతే ఇలా రెడీ చేసేసిన బతుకమ్మలన్నింటినీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి నేను పూజ చేసుకొని తర్వాత మా బాబు స్కూల్కి తీసుకెళ్ళి అక్కడ బతుకమ్మ ఆడతాను. ఇలా మీకు దొరికినటువంటి పూలతో ఇలా బతుకమ్మలు పేర్చుకొని డెకరేట్ చేసుకోండి. చాలా చాలా మంచిది, అమ్మవారు మనల్ని కరుణిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇలా బొమ్మ తయారు చేసి ఇలా వడి బియ్యం అవన్నీ కడితే, పేర్పు పేరిస్తే పెళ్ళి కాని పిల్లలకి తొందరగా పెళ్ళి అవుతుంది, మంచి భర్త వస్తాడు. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పిల్లలు కావాలనుకుంటున్న వాళ్ళు, ఆడవాళ్ళకి 12 పిల్లలు పుడతారు అని చెప్పేసి ప్రతీక అన్నమాట. సో అందరూ కూడా బతుకమ్మను తయారు చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అలాగే మీలో ఎవరికన్నా మీ చిన్ననాటి జ్ఞాపకాలు అలాంటివి ఏమన్నా గుర్తొస్తున్నాయి అని అంటే కామెంట్ చేయండి.
ఈ బతుకమ్మని చూస్తుంటే మా చిన్నప్పుడు అంతా గుర్తొస్తుందండి. మేము ఎంత ఎంజాయ్ చేసామో ఆ రోజులు మళ్ళీ ఇప్పుడు రావాలి అని అంటే రావు. మా పిల్లలకి ఆ రోజుల్ని మళ్ళీ మేము తేలేము కూడా ఇప్పుడున్న బిజీ లైఫ్లో. సో మాకు తోచిన విధంగా వాళ్ళకి మన సాంప్రదాయాన్ని నేర్పాలి అని చెప్పేసి ఇలా మా చిన్న ప్రయత్నం అండి. ఇలా బతుకమ్మ తయారు చేసి మా బాబుకి బతుకమ్మ అంటే ఇలా నాన్న పూలు పేరుస్తాము, దండం పెట్టుకో అమ్మవారు అని అంటే వాడు చక్కగా దండం పెట్టుకొని జేజా బతుకమ్మ చల్లగా చూడు అని అట్లా చెప్తున్నాడు. చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే మనం ఏది నేర్పితే అది నేర్చుకుంటారండి. సో తల్లిదండ్రులు కూడా మీ సాంప్రదాయాల్ని పిల్లలకి వచ్చేటట్లు చూడండి.